అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ జాలా సుబ్బారావు గారు విడదల లక్ష్మీనారాయణ గారి మీద, అలానే అధికార పార్టీ చెందిన మంత్రి విడదల రజనీ గారి మీద, వాళ్ళ కుటుంబీకుల మీద కొన్ని ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలు ఎంతవరకు నిజమో ఒకసారి మనం అందరం తెలుసుకుందాము. ఈ చేస్తున్న వీడియో పుల్లారావు గారికి కానీ, మల్లెల రాజేష్ నాయుడు గారికి కానీ, గోపి గారికి కానీ ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరిని విమర్శించే ఉద్దేశం కాదు. నేను గతంలోనే ఒక మాట చెప్పాను, దాన ధర్మాలు ఎవరైతే చేస్తారో వాళ్ళని విమర్శించదలుచుకోలేదు అని కొంతకాలం నేను నియమంగా పెట్టుకున్నాను. అందులో భాగంగా ఈరోజు ప్రజలందరికీ మా పెదనాన్నగారైన విడదల లక్ష్మీనారాయణ గారి గురించి తెలియజెప్పడం కోసమే ఈ వీడియో చేస్తున్నాను. వాస్తవానికి సుబ్బారావు గారు నాకు ఒక 10-12 సంవత్సరాల క్రితం నుంచి నాకు బాగా తెలుసు. అలా ఒక రకం చెప్పాలంటే రాజశేఖర్ గారి దగ్గర పనిచేసినప్పటి నుంచి నాకు సుబ్బారావు గారు తెలుసు. సుబ్బారావు గారు అందరికన్నా కూడా దాన ధర్మాలు చేసే విషయంలో కొద్దిగా ముందంజలో ఉంటారు. సో ఇలాంటి వ్యక్తిని విమర్శించాలన్నా కూడా నాకు మనసొప్పదు. ఫస్ట్ సుబ్బారావు గారు చేసిన మంచి కార్యక్రమాలు ఏవో చెప్పిన తర్వాత ఆయన మాటలు ఎందుకు అలా మాట్లాడాల్సిందో చెప్తాను. సుబ్బారావు గారు నిరుపేదలందరికీ ఉచితంగా తాళిబొట్లు ఇస్తారు, అన్నదానం చేస్తారు, ఎవరైనా సహాయం కావాలనుకుంటే కొద్దిగా డబ్బులు ఇచ్చేసి వెళ్ళండి అమ్మా అంటారు. అలాంటి మంచి వ్యక్తి వాస్తవానికి. కానీ అంతకన్నా కూడా మంచి వ్యక్తి మా విడదల లక్ష్మీనారాయణ గారు. ఎలాగంటే విడదల లక్ష్మీనారాయణ గారి దగ్గర 100 రూపాయలు డబ్బులుంటే ఆయన 100 రూపాయలు వేరే వాడికి ఇవ్వడు, వేరే వాడి దగ్గర ఆయన 100 రూపాయలు ఉంటే తీసుకోడు. ఇది ఆయన లక్ష్యం. ఇంతమంది ఈరోజు విడదల లక్ష్మీనారాయణ గారు పురుషోత్తపట్నంలో పుట్టడం వల్లనే జాలా సుబ్బారావు గారు కౌన్సిలర్ గారు. మళ్ళీ చెప్తున్నాను, విడదల లక్ష్మీనారాయణ గారు అనే వ్యక్తి పుట్టబట్టే వైఎస్ఆర్సీపీకి చెందిన జాలా సుబ్బారావు గారు కౌన్సిలర్ కాగలిగారు. ఎలా అంటే విడదల లక్ష్మీనారాయణ పుట్టబట్టే కుమారస్వామి గారు పుట్టారు. కుమారస్వామి గారు వల్లనే రజనీ గారు మంత్రి అయ్యారు. రజనీ గారి ద్వారానే వైఎస్ఆర్సీపీ తరపున పసుమర్రు గ్రామ పరిధిలో ఒక వార్డుకి ఆయన కౌన్సిలర్ కాగలిగారు. కృతజ్ఞత అనేది మనిషికి ఉండాలి. కృతజ్ఞత లేనప్పుడు మనం ఇన్ని డబ్బులు సంపాదించినా కూడా వేస్ట్. ఒకటి. రెండోది, ఇతను ఏ పార్టీలో ఉన్నారు? వైఎస్ఆర్సీపీలో ఉన్నారు ఇతను. సో వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు టీడీపీ కౌన్సిలర్తో కలిసి ప్రెస్ మీట్ ఎలా నిర్వహిస్తారు? అది అధర్మం కదా. మీకు అవకాశం ఇచ్చింది ఇక్కడ రజనీ గారు, పార్టీ పరంగా జగన్మోహన్ రెడ్డి గారు. టీడీపీ కౌన్సిలర్తో కలిసి మీరు ఎలా ప్రయాణం చేస్తారు వైఎస్ఆర్సీ జాల సుబ్బారావు గారిని నేను ప్రశ్నిస్తున్నా. ఇది చాలా అధర్మం. సుబ్బారావు గారు ఎన్ని దాన ధర్మాలు చేసినా కర్ణుడు లాంటి వాడే. ఎందుకంటే కర్ణుడు ఎంత వీర పరాక్రమశాలి అయినప్పటికీ కూడా దుష్టుల వైపే ఉన్నాడు. సో ఆయన కూడా దుష్టత్వం పొందాడు. ఎవరు? కర్ణుడు కూడా. అలానే ఇన్నాళ్ళు ఒకవైపు మంచోళ్ళ వైపునే ఉండి ఇవాళ ఉన్న పళంగా ఏ ప్రయోజనం కోసమో ఏ రాజకీయ లబ్ధి కోసమో టీడీపీ కౌన్సిలర్ పక్కన వెళ్ళి ఇవాళ రజనీ గారు ఆధ్వర్యంలో విడదల లక్ష్మీనారాయణ గారు భూ కబ్జాకి పాల్పడుతున్నారని చెప్పారు. మీరు విడదల లక్ష్మీనారాయణ గారు భూ కబ్జాకి పాల్పడితే మీరు సైలెంట్గా ఉంటారా సుబ్బారావు గారు? చెప్పండి. కోర్టుకు వెళ్ళారుగా మీరు, ఐదుగురు ఆరుగురు కోర్టుకు వెళ్ళారు. ఆ కోర్టుకు కోర్టు ఏం అడిగింది? ఆమె ఆ లక్ష్మీనారాయణ గారి స్థలంలో మీరు ఏమైనా రోడ్డు వేశారని పంచాయతీ వాళ్ళని అడిగింది. పంచాయతీరాజ్ శాఖ వాళ్ళు ఏం చెప్పారు? అందులో మేము రోడ్డు వేయలేదు సార్ అన్నారు. అప్పుడు ఆ భూమి ఎవరిది? లక్ష్మీనారాయణ గారిది. మరి లక్ష్మీనారాయణ గారు స్థలాన్ని చుట్టుపక్కల ఫెన్సింగ్ వేసుకోవడంలో తప్పే ఉంది. ఇది మొట్టమొదటి పాయింట్. వాళ్ళు గోడ కట్టుకున్నారు. ఫెన్సింగ్ అంటే అది గోడ కావచ్చు, ఫెన్సింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. దానికి మీరు మమ్మల్ని కోటి రూపాయలు డిమాండ్ చేసినాం అనేది అసంభవం, అసాధ్యం. ఈ రెండు అవాస్తవంలే. ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు? మీరు గోడ కట్టింది ఎప్పుడు లక్ష్మీనారాయణ గారు? 15 సంవత్సరాలు 16 సంవత్సరాల క్రితం గోడ కట్టారు. మరి ఇప్పుడే ఎందుకు మాట్లాడుతున్నారు? 4 ఏళ్ల క్రితం మాట్లాడచ్చుగా మీరు, 2019కి ముందు మాట్లాడచ్చుగా, మాట్లాడలేదు. మీరు అడిగారని చెప్తున్నారు. ఆయన భూమి అయ్యి ఆయన గోడ కట్టుకుంటే మీరు అందులో ద్వారా మీరు అట్ట అడుగుతారు? మీరు మీకు సంబంధం లేని విషయం కదా. ఇంకొకటి, టీడీపీ కౌన్సిలర్తో కలిసి మీరు ప్రయాణం చేసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీకు అవకాశం కల్పించిన వ్యక్తి మొట్టమొదటి వ్యక్తి రజనీ గారు. రెండోది, ఏ పార్టీ మీద సింబల్ మీద మీరు పోటీ చేశారు? వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తు మీద మీరు వైఎస్ఆర్సీపీకి కౌన్సిలర్గా ఎన్నిక కాబడ్డారు. ఈ రెండు అయ్యి మీరు టీడీపీ నాయకులతో సావాసం చేయాలనుకున్నప్పుడు మీ యొక్క కౌన్సిలర్ సభ్యత్వానికి రాజీనామా చేయాలి. రాజీనామా చేశారా? రాజీనామా చేయలేదు. రాజీనామా చేయకుండా టీడీపీ కౌన్సిల్తో కలిసి ఇవాళ మంత్రి గారిని విమర్శించారు, లక్ష్మీనారాయణ గారిని విమర్శించారు. ఇంతకీ అసలు లక్ష్మీనారాయణ గారు ఏమంటున్నారో వీడియో మనం తెలుసుకుందాం. జాలా సుబ్బారావు గారు చేస్తున్నది మొత్తము బ్యాక్గ్రౌండ్ ఎవరో, ఏ పార్టీ వాళ్ళు ఉన్నారనేది మీ అందరికీ తెలిసే ఉంటుంది. జాలా సుబ్బారావు గారు అసలు చేస్తున్న ఆరోపణలో నిజం ఉందా లేదా అనేది మీ అందరికీ ఈ పక్క వీడియోలో ఉన్న లక్ష్మీనారాయణ గారు చెప్తారు. లక్ష్మీనారాయణ గారితో మనం అన్ని విషయాలు తెలుసుకుందాం. మాజీ కౌన్సిలరు విడదల లక్ష్మీనారాయణ గారు ప్లస్ ఇప్పుడు ప్రస్తుత కౌన్సిలరు విడదల గోపి గారి నాన్నగారు ఇప్పుడు మనతో ఉన్నారు. ఈరోజు ప్రధానమైన ఆరోపణ ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన జాలాది సుబ్బారావు అనే వ్యక్తి విడదల లక్ష్మీనారాయణ గారు నా స్థలాన్ని ఆక్యుపై చేసుకొని నా స్థలంలో గోడ నిర్మించారు అని ఆరోపణ చేశారు. అది కూడా కౌన్సిల్ సాక్షిగా చేశారనమాట. ఈ చేసిన ఆరోపణ కూడా టీడీపీ నాయకులతో కలిసి చేశారు ఆ జాలా సుబ్బారావు గారు. ఈ క్రమంలో మనకి విడదల లక్ష్మీనారాయణ గారు మాజీ కౌన్సిలరు, ఆయన మనతోనే ఉన్నారు. వాళ్ళ స్థలంలో గోడ ఎందుకు కట్టవలసిందనేది ఆయన మాటలో మనం తెలుసుకుందాం. చెప్పండి అండి.
ఏమండి, అది మర్రి రాజశేఖర్ గారి టైంలో పసుమర్తి రోడ్డు కడతాం, పసుమర్తి బ్రిడ్జి కడతా, ఇటు బ్రాహ్మణులు ఇది ఈ స్థలం బ్రాహ్మణుల స్థలం కూడా రోడ్డు వేసి జనాన్ని పంపించారు.
ఆ తర్వాత నేను బ్రాహ్మణుల దగ్గర కొనుక్కున్నా. కొనుక్కున్న తర్వాత రోడ్డు అంటే వీళ్ళు కోర్టుకు వెళ్ళారు, హైకోర్టుకి. హైకోర్టుకి వెళ్ళి పంచాయతీరాజ్ని అడిగారు. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ చెప్పింది మేము రోడ్డు వేయలేదు, మాకు సంబంధం లేదు ఆ రోడ్డుతో అని వాళ్ళ డిపార్ట్మెంట్ చెప్పి హైకోర్టులో వచ్చి డిస్మిస్ చేశారు. ఎవరిది మనం ఆక్రమించలా, మన స్థలంలో నాలుగు పక్కల కొలుసుకొని కట్టుకున్నాం. వాళ్ళు ఎంక్వైరీ చేశారు గవర్నమెంట్.
పంచాయతీ రాజ్తా కాదా అనేది మీరు రోడ్డు వేశారు.
పంచాయతీరాజ్ని అడిగారు, మీరు రోడ్డు వేశారు కలెక్టర్ గారు, మేము రోడ్డు వేయలేదు, మాకు సంబంధం లేదని డిపార్ట్మెంట్ చెప్పింది.
ఓకే ఓకే.
చెప్పంగా డిస్మిస్ చేశారు.
ఆ భూమి ఇక లక్ష్మీనారాయణ గారిది అని తెలిసింది.
ఆ మంది అంతే.
అది అంతే. ఓకే. తెలిసిన తర్వాత అయినప్పటికీ అతను మీతో నేను మాట్లాడాను, నేను ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదని చెబుతున్నాడు. ఎవరు? జాలా సుబ్బారావు గారు ఏం చెప్తున్నాడు?
జాలా సుబ్బారావుకి సంబంధం లేదు, వాడికి ఇంత కూడా లేదు, వాడికి అన్నీ తెలుసు. జాలా సుబ్బారావుకి ఎట్లాంటి సంబంధం లేదు దీంట్లో.
అదే నేను ఫోన్ చేశాను చెప్తున్నాడు. నేను లక్ష్మీనారాయణ గారు ఫోన్ చేశాను ఇవాళ రేపు అంటున్నాడు. ఈ పిఎల్ కూడా ఫోన్ చేశాను, వాళ్ళు అంటలేదు, మీ మీద ఆరోపణ చేస్తున్నాడు.
ఎప్పుడంటే ఇవాళ 10 ఏళ్ళు 20 ఏళ్ళు కట్టేది, 20 ఏళ్ళు నాయనా, ఇవాళ కాదు 20 ఏళ్ళు.
అదేలే. ఇందులో ఆయన మర్రి రాజశేఖర్ గారి ప్రస్తావన కూడా తీసుకొస్తున్నారు. దేనికి అందులో?
మర్రి రాజశేఖర్ గారు బ్రిడ్జి కడుతున్నాడు.
ఓకే.
ఇది పసుపర్తి పోయే బ్రిడ్జి లేదు, మన వాగు బ్రిడ్జి.
అవును.
అప్పుడు దారికి చూపించాలిగా, ఇది బ్రాహ్మణులది.
ఓకే ఓకే
అప్పుడు ఆ బ్రాహ్మణులు దాని కూడా రోడ్డు వేసి జనాన్ని పంపించాడు.
ఓకే.
అర్థమైందా? దాని మీద వీళ్ళు కోర్టుకు వెళ్ళారు. వాళ్ళ పంచాయతీ రాజు వాళ్ళు మేము రోడ్డు వేయలేదు, మాకు సంబంధం లేదని చెప్పింది. హైకోర్టుకి వెళ్ళారు.
ఓకే. మీరు విన్నారుగా మీరే. ఈరోజు జాలా సుబ్బారావు గారు చేసింది కేవలం రాజకీయ లబ్ధి కోసం చేసిన మాటలు తప్ప, లక్ష్మీనారాయణ గారు 100 రూపాయలు డబ్బులుంటే 100 రూపాయలకి రూపాయి రూపాయితో లెక్కతో సహా ఎవడి డబ్బులు వాడి అయితే వాడే తీసుకుని ఆయన మీ రూపాయి నాకొద్దు, నా రూపాయి మీకొద్దు అనే మనస్తత్వం కలిగిన వ్యక్తి ఈరోజు ఇంత పర్ఫెక్ట్గా ఉన్నారంటే, ఇంతమంది కొడుకులు ఉన్నప్పటికీ కూడా ఆయన యొక్క పొదుపు, ఆయన యొక్క బడ్జెట్ విధానం పర్ఫెక్ట్గా ఉంది కాబట్టే ఈరోజు ఆయన ఈ స్థాయిలో ఉండగలిగారు.
అంతే.
కేవలం ఈరోజు ఇంత పెద్ద వయసులో ఉన్న వ్యక్తిని కూడా రాజకీయంగా లబ్ధిగా చేసుకుందాము అని ఆ భూమిలో గోడ కట్టుకునే అవకాశము ఈయనకే ఉంది, హక్కు కూడా ఇతనికే ఉంది. చెప్పారంటే ఆ భూమి ఇతనే కదా, అందులో గోడ కట్టుకోవచ్చు, ఇతనికి అవకాశం ఉన్నప్పటికీ కూడా ఇది కేవలం ఈ 4 ఏళ్లు 4.5 సంవత్సరాల పాటు స్తబ్దుగా ఉండి రజనీ గారు ఈరోజు guntur వెళ్ళారు.
20 ఏళ్ళు కట్టాండి, ఇవాళ ఏమిటి మొన్న.
దాంతో వీళ్ళు ఈ పార్టీ నుంచి టీడీపీలోకి వెళ్ళాలి, వెళ్ళేటప్పుడు ఏం చేయాలంటే వీళ్ళని బదనాం చేయాలి అన్న ఉద్దేశంతో లక్ష్మీనారాయణ గారు మంత్రి విడదల రజనీ గారికి కేంద్రంగా ఉన్న లక్ష్మీనారాయణ గారిని బదనాం చేస్తే ఈ వ్యవస్థలో ఉన్న లోపాన్ని ఎత్తి చూపించడం, దాని ద్వారా మనం రాజకీయ లబ్ధి పొంది వేరే వాళ్ళకి షిఫ్టింగ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు లక్ష్మీనారాయణ గారు బదనాం చేస్తున్నారు. లక్ష్మీనారాయణ గారు దీనికి సంబంధించిన వివరణ కూడా ఇచ్చారు. ఇప్పుడు ఏదైతే ఓగేరు వాగు దాటిన తర్వాత ఒంగోలుకి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్లో లక్ష్మీనారాయణ గారికి సంబంధించిన స్థలం ఏదైతే ఉందో అది ఒక 20 ఏళ్ళకి 23, 24 సంవత్సరాల క్రితమే బ్రాహ్మణుల దగ్గర కొనుగోలు చేశారు.
20 ఏళ్ళైనా ఏమైంది?
కొనుగోలు చేసిన తర్వాత ఒక బిల్డింగ్ కూడా కట్టుకున్నారు. ఆ బిల్డింగ్ కట్టిన తర్వాత 15-16 సంవత్సరాలకి గోడ కట్టుకున్నారు.
కరెక్ట్.
అంటే ఇప్పుడు గోడ కట్టుకున్నారు అని చెప్పి చేస్తున్నప్పుడు 16 సంవత్సరాల క్రితమే గోడ కడితే 4 సంవత్సరాల క్రితమే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చింది. ఇతను 3 ఏళ్ల క్రితం కౌన్సిలర్ అయ్యాడు 2020లో. సో 20 ముందు నుంచి పోరాటం చేయాలి.
చైర్మన్
ఇంకోటి, దీనికి రజనీ గారికి సంబంధం ఉందని చెప్పడం అనేది హాస్యాస్పదం. ఎందుకంటే ఇతను భూమి కొనుగోలు చేసింది 24 సంవత్సరాలు, గోడ కట్టింది 14 సంవత్సరాలు. సుబ్బారావు గారు కౌన్సిలర్గా ఎన్నికయింది 2020లో, అంటే 4 ఏళ్ళు, 3 ఏళ్ళు, 4 ఏళ్ళు అవుతుంది.
మొన్న పంచాయతీలో మున్సిపాలిటీలో.
అంటే ఇప్పుడు కేవలం రాజకీయ లబ్ధి తప్ప మరొకటి ఏమీ లేదు. ఎవరు భూమిలో ఎవరు దారిస్తారు, ఎందుకు ఇస్తారు? అనవసరమైన విషయం కదా అది. సుబ్బారావు గారు, ఏ సుబ్బారావు గారు అంటే జాలా సుబ్బారావు గారు కూడా గమనించాలి. chilakaluripet నియోజకవర్గం ప్రజల్లో ప్రధానంగా ఇప్పుడు మంత్రి గారి కుటుంబం మీద జరుగుతున్న రాజకీయ దాడిలో ఇది ఒక ఎత్తుగడ అనమాట. ఆ పసుమరులో గ్రామంలో ఉన్న ఓటర్లని రేపొద్దున ఎలాగైనా టీడీపీ వాళ్ళతో షిఫ్టింగ్ చేయించి రాజకీయంగా బదనాం చేయాలని ఒక ఆలోచన తప్ప మరి ఏమీ లేదనేది chilakaluripet ప్రజలందరూ గమనించాలి. ఇది అందులో ఏదైతే సుబ్బారావు గారు ఆరోపణ చేస్తున్నారో ఆ ఆరోపణ అనేది పూర్తిగా అవాస్తవం. ఎందుకంటే మళ్ళీ పదే పదే చెప్తున్నాం, లక్ష్మీనారాయణ గారు భూమి కొనుగోలు చేసింది 24 సంవత్సరాలు, అందులో గోడ కట్టింది 15 సంవత్సరాలు. సుబ్బారావు గారు ఎన్నికయింది 2020లో, 2019లో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చింది. దీనికి ముందే ఆయన ఈ విషయాల్ని పబ్లిక్లో ఎలాగా ఇవాళ ఏ రకంగా పబ్లిక్లో వచ్చారో 2019కి ముందు అతను పబ్లిక్లో రాలా. ఇవాళ రావడానికి ఏందో మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించాల్సి కోరుతున్నాం.